మాఘ పురాణం పదవ అధ్యాయము. మృగశృంగుని వివాహము. దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. పువ్వు వికసించగానే వాసన వేయును. అది ఒకరు నేర్పవలసిన అవసరము లేదు. అది ప్రకృతి సహజము. ఆ విధముగానే మృగశృంగుడు బాల్యదశ నుండియే హరినామస్మరణము యందు ఆసక్తి కలవాడయ్యెను. అతనికి ఐదు సంవత్సరములు నిండిన తరువాత గురుకులములో చదువవేసిరి. అచట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకొనుచు అధ్యాపకుల మన్ననలు నొందుచు పాండిత్యము సంపాదించెను. విద్యలు పూర్తి అయిన తరువాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్యనదులలో స్నానమాచరించి మాఘమాస ఫలము సంపాదించి ఉండెను. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తరువాత అతని తల్లిదండ్రులు కన్యను చూచి వివాహం చేయుటకు నిశ్చయించినారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకొనెదనని తన మనోనిశ్చయమును తల్లిదండ్రులకు తెలుపగా, కుమారుని ఇష్టప్రకారంగా ఒక మంచి ముహూర్తమున మృగశృంగునకు సుశీలకు అతివైభవంగా వివాహం చేసిరి. సుశీల స్నేహితురాండ్రగు మిగిలిన ఇద్దరూ మృగశృంగుని చూచి, ఆర్యా, మా స్నేహితురాలగు సుశీలను పెండ్లి చేసుకునినట్లే మా ఇద్దరినీ కూడా ఈ శుభలగ్నమున పరిణయమాడుము అని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్లే మమ్ము కూడా పెండ్లాడమని ఆడపడుచులు పట్టుపట్టినారు. మరి పురుషునకు ఒక్క భార్యయే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకొనుటకు శాస్త్రములు అంగీకరించుచున్నవి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునకు ఎనమండుగురు భార్యలు, పరమేశ్వరునకు గంగా గౌరీ ఇద్దరు కదా. వారికి లేని అభ్యంతరములు నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టిరి. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహపు వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా, మృగశృంగా, అభ్యంతరం తెలుపవలదు. ఆ ఇరువురి కన్యల అభీష్టము నెరవేర్చుము. వారు దుఃఖించినా నీకు జయము కలగదు. అయినను ఇటువంటి ఘటనలు మున్ను అనేకములు జరిగియున్నవి అని పలికిరి. పెద్దలందరి అభిమతం ప్రకారము మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతము దిలీపునకు వివరింపగా, మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములు తెలియజేసి నన్ను సంతృప్తిని చేయుడు అని ప్రార్థించగా, వశిష్ఠుల వారు మరల ఇట్లు చెప్పసాగిరి. రాజా, వివాహములు ఎన్ని విధములో వాటి వివరములు చెప్పెదను, సావధానుడివై ఆలకింపుము. బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయి వివాహమునకు బ్రాహ్మము అని పేరు. దైవము యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువును ఇచ్చి చేయు పెండ్లికి దైవము అని పేరు. ఆర్షము పెండ్లి కుమారుని నుండి రెండు గోవులను పుచ్చుకుని అతనికి పెండ్లి కూతురునిచ్చి పెండ్లి చేయు దానిని ఆర్షము అని అందురు.
ప్రాజాపత్యము ధర్మము కోసం దంపతులను కట్టుబడియుండునని దీవించి చేయు వివాహమునకు ప్రాజాపత్యము అని పేరు. అసురము డబ్బు పుచ్చుకుని కన్యను ఇచ్చి వివాహం చేయుడానికి అసుర అని పేరు. గాంధర్వము ఒకరినొకరు ప్రేమించుకుని వారంతట వారు చేసుకుని వివాహమును గాంధర్వ వివాహమని పేరు. రాక్షసము వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడు దానిని రాక్షస వివాహమని పేరు. పైశాచిక మోసగించి అనగా మాయమాటలనే నమ్మించి పెండ్లి చేసుకుని దానిని పైశాచికమని పేరు. ఈ ఎనిమిది రకములు వివాహ సంబంధమైన పేర్లు. కాన వాటి ధర్మములు తెలియపరచెదను ఆలకింపుడు. గృహస్థాశ్రమ లక్షణములు. మంచి నడవడికతో ఇహము పరము సాధించవలయనున్న ఈ గృహస్థాశ్రమమొక్కటియే సరియైన మార్గము. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకునుట, ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకునుట, అతిథి సత్కారములు ఆచరించుట మొదలగు సద్గుణములతో నడుచుకునేవాడే గృహస్థుడనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములు ఆచరించుట వారికి మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకుని లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానం చేసి నిష్ఠతో భగవంతునిని పూజించవలయును. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దానధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. కాన ప్రతి మనుజుడు ఇహసుఖములకే కాక పరలోకమును గురించి కూడా ఆలోచించవలయును. పతివ్రతా లక్షణములు. పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తమనేక ఘనకార్యములు చేసిన కానీ మంచి ఫలము పొందలేకపోవచున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధింపవలయును. తన భర్త యొక్క మంచి గుణములనే స్వీకరించవలయును కానీ అందాన్ని ఆకారాన్ని చూచి మోసపోకూడదు. అటులనే పురుషులను స్త్రీ యొక్క అందమునే చూడక శీలము గుణములను లెక్కించి ప్రేమతో ఆదరించవలయును. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్యానురాగంతో కాపురం చేసిన ఎడల ఆ సంసారము ఎంతో బాగుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథి సేవలయందు కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన ఎడల అట్టి స్త్రీకి సద్గతి కలుగును. భార్య తన భర్త ఆలోచనయందు మంత్రి వలె సలహాలివ్వవలయును. పనిపాటలయందు సేవకురాలి వలె నడుచుకొనవలయును.
భోజనం వడ్డించినప్పుడు తల్లి తన కుమారునకు ఎంత ఆప్యాయంగా భోజనం పెట్టునో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలయును. శయనమందిరమున వేశ్యవలే భర్తకు ఆనందం కలుగజేయవలయును. రూపంలో లక్ష్మీదేవిని పోలియుండవలయును. ఓర్పు వహించుటలో భూదేవిని పోలియుండవలయును. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకొనునో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడును. స్త్రీ బహిష్టు అయిన నాలుగు దినములు ఏ పనిని చేయరాదు. అతిగా మాటలాడకూడదు. ఎవరినీ ముట్టుకొనరాదు. ఆ నాలుగు రోజులు విశ్రాంతి తీసుకొనవలెను. నాలుగవ రోజున సూర్యోదయము కాకుండా తలంటి నీళ్లు పోసుకుని శుభ్రమైన ఉడుపులు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్యభగవానునకు నమస్కరించి తర్వాత తమ ఇష్టదేవతలను పూజించవలయును. ఎటువంటి సమయమునందైనను భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలం గడుపుచుండెను. గృహస్థాశ్రమమును ఆదరించుచుండెను. మృకండుని జననము. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లాడితివి గదా అని మృగశృంగుడు మిగులు ఆనందించెను. ఆ ముగ్గురు పడతులతోనూ సంసారము చేయుచుండెను. అటుల కొంతకాలం జరిగినది. సుశీల యను భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నమున కుమారుని కనెను. తన కన్న తన కుమారుడు అన్ని విద్యలయందు గొప్ప ప్రవీణుడు కావలయునని ఆశకలవాడై జాతకర్మలు జరిపించి కుమారునికి మృకండు అడని నామకరణం చేశారు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రుల ఎడ, బంధుజనుల ఎడ, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచుండెను. ఐదేళ్లు నిండినవి. మృగశృంగుడు మృకండునకు ఉపనయనం చేసి విద్యనభ్యసించుటకై గురుకులమునకు పంపించినాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొనుచు సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలు పొందుచు యుక్త వయస్సు వచ్చు వరకు చదివి సకల శాస్త్రములయందు ప్రావీణ్యతను సంపాదించెను. మృకండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల కడకు వచ్చెను. మరికొంతకాలమునకు మరుద్వతి అను కన్యతో వివాహం చేసిరి. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమమును స్వీకరించెను. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పిరి. పెద్దవారలైన తరువాత వివాహములు చేసెను. తన కుటుంబమంతయును మాఘమాసంలో స్నానములు, జపములు, దానధర్మములు మరింత నిష్ఠతో జరపవలసినదిగా ప్రోత్సహించెడివాడు. తాము ఆర్జించుకున్న మాఘమాస ఫల ప్రభావంచే సంసారమునందు ఏ ఇబ్బందియూ లేకుండా ఉండుటయే కాక మృగశృంగునకు మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖలగుచున్నదని సంతోషించుచు తనకింక ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యమునకు పోవలయునని సంకల్పించి తపస్సు చేసుకొనుటకు అడవికి వెళ్ళి తన తపోబలముతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకుని నారాయణుని కృపకు పాత్రుడై వైకుంఠమునకేగెను. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలము వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయే కాక బొందితో శ్రీమన్నారాయణుని వెంట వైకుంఠానికి వెళ్ళినాడు. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతమును చెప్పెదను, ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజునకు ఇట్లు వివరించినారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూచుచుండెను. ఆయనకు ఒక విచారం పీడించుచుండెను. అదెట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలుగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోవుచుండెను. అతడొకనాడు ఈ విధంగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రము సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూచినంత మాత్రమున సకల పాపములు హరించుటయే కాక మనస్సునందు కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనము చేసుకుని వారి అభీష్టములను పొందగలిగిరి. కాన నేను నా కుటుంబ సమేతంగా వెళ్ళుదును అని మనసును నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరును. మార్గమధ్యమున అనేక క్రూర మృగముల బారి నుండి, క్రిమికీటకాల ప్రమాదము నుండి అతి కష్టము మీద తప్పించుకుని కుటుంబ సహితంగా కాశీ మహాక్షేత్రము వెళ్ళాడు. కాశీపట్టణమును ఆనుకుని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహించుచున్నది. మృకండు పరివార సహితముగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్యాది స్నాన విధులు నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళెను. ఆలయంలోనికి రాగానే మృకండునకు ఎక్కడా లేని ఆనందం కలిగెను. తన జన్మ తరించెనని తాను కైలాసమందున్నట్లు తలంచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికెదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించెను. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానమందు గడిపెను. ఒక దినమున మృకండుని మువ్వురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచిరి. మృకండు చాలా కాలం దుఃఖించెను. విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యా చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృరుణమును తీర్చుకున్నాడు. మృకండునకు ఎంతకాలమునకు సంతానం కలుగునందున కాశీక్షేత్రమునకు వచ్చినాడు కదా. సంతానం కొరకు భార్యాసమేతుడై విశ్వనాథుని గూర్చి తపస్సు చేసినాడు. అనేక దానధర్మములు చేసినాడు. అతని తపస్సునకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైరి. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరుని అనేక విధములు స్తుతించగా పరమేశ్వరుడిట్లు పలికెను. మహాముని, నీ భక్తికి ఎంతయో సంతసించినాము.
మీరు చేయ తపస్సు మమ్మెంతో ఆకర్షించినది. మీ నిష్కలంక భక్తికి మెచ్చి మీ కోర్కెలను తీర్చగా వచ్చి వచ్చినాము. కాన మీ అభీష్టము ఎరిగింపుడు అని పలికెను. అంత మృకండు నమస్కరించి, మహాదేవా, తల్లి అన్నపూర్ణ, ఇదే నా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సలక్షణవతి సౌందర్య సుకుమారవతియగు పత్ని లభించినందువలన నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సంసార సుఖం అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానం కలుగనందున కృంగి కృశించుచున్నాము. సంతానం లేని వారికి ఉత్తమ గతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించ వేడుకొనుచున్నాను అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు. మృకండుని దీనాపములు ఆలకించి త్రినేత్రుడిట్లు పలికెను. మునిసత్తమా, నీ మనోభీష్టము నెరవేరగలదు. కానీ ఒక నియమమున్నది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యంతో ఉండు పుత్రిక కావలియునా లేక అల్పాయుష్కుడగు పుత్రుడు కావలియునా అని ప్రశ్నించిరి. మృకండునకు ఆశ్చర్యము కలిగెను. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చెను. కొంత తడవాగి, హే శశిధరా, నన్ను పరీక్షింపనించితివా? నాకు జ్ఞానోదయమైనది మొదలు నేటి వరకు నీ ధ్యానమునే సలుపుచూ సేవించుచున్న నాకు ఏమి చెప్పవలయునో తోచకున్నది. అయినను కలకాలము వైధవ్యంతో కృంగి కృశించే పుత్రిక కన్నా అల్పాయుష్కుడగు పుత్రరత్నమునే ప్రసాదింపుడు అని నుడివెను. అటులనే అగుగాక అని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యెను. పరమేశ్వరానుగ్రహమున ఒక శుభముహూర్త కాలమున పుత్రుని గనెను. మృకండునకు పుత్ర సంతానం కలగనని అనేక ఋషిసత్తములు బాలుని చూడవచ్చిరి. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి మార్కండేయుడని నామకరణం చేసి వెళ్ళెను. ఓ దిలీప మహారాజా, పరమపూజ్యుడగు భాగవోత్తముడగును మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడయి సుపుత్రుణ్ణి బడసెను. మాఘ పురాణం పదవ అధ్యాయం సమాప్తం.